సైబర్ నేరగాళ్ల నుంచి 3.60 లక్షలు స్వాధీనం. వెరీ గుడ్, గ్రేట్, ఇది హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. బాధితుల ఖాతాలో డబ్బులు జమైన పత్రాలను అందజేస్తున్న పోలీసులు. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి డబ్బులు పోగొట్టుకున్న బాధితులకు పోలీసులు తిరిగి సొత్తును అందజేసి ఉపశమనం కలిగించారు. నేరేడ్మెట్ ఠాణాలో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో సిఐ సందీప్ కుమార్ బాధితులకు వారి ఖాతాలో తిరిగి జమైన సొత్తు తాలూకు కోర్టు పత్రాలు అందజేశారు. నేను మొన్ననే మాట్లాడినా కదా నేరేడ్మెట్ సిఐ సందీప్ కుమార్ గారి కోసము. సో వాళ్ళు చాలా చాకచక్యంగా పనిచేస్తున్నారు అక్కడ. సో పోలీస్ స్టేషన్కి ఎవరు వచ్చినా, వేరే పోలీస్ స్టేషన్ల కోసం మనకు తెలియదు కానీ, సో నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్లో, ఎందుకంటే మేము ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ కూడా చేస్తాం కాబట్టి ప్రజలు చెప్తున్నారు, పోలీస్ స్టేషన్కి పోతే మంచిగా కూర్చోబెట్టి వాళ్ళ ఫిర్యాదులు కానీ, సో వాళ్ళు చెప్తున్న విషయాలు వింటున్నారంట. వేరే పోలీస్ స్టేషన్లో పోతే, సారీ టు సే this, పోలీసులు మీరు కూడా ఆలోచించాలి, ప్రజలకు మీరు సేవకులు. సో అలాంటి ప్రజల్ని ఎవరన్నా కొంచెం సామాన్యంగా ఉండి వస్తే ఆ కూర్చోమని కూడా చెప్పరు, ఇట్లా చేతులు కట్టుకొని మీ ముందు నిలబడాలి, నువ్వు వాళ్ళ నుంచి మీరు కంప్లైంట్ తీసుకుంటారు. ఆలోచించండి ఎంతవరకు కరెక్ట్ అని. సో దానికి భిన్నంగా ఉంటుంది ఇక్కడ నేరేడ్మెట్లో సిఐ సందీప్ కుమార్ గారి కోసము ప్రజలు ఏం చెప్తున్నారు అంటే, పోలీస్ స్టేషన్కి పోతే సో అక్కడ ఫ్రెండ్లీ పోలీస్ ఉంది. అంటే పోలీసులు అంటే ఫిర్యాదు చేయడానికి పోతే మేము ఇక్కడ ఫిర్యాదు చేస్తే ఫిర్యాదుదారుకి ఫోన్ చేస్తారేమో, లేకపోతే మా మీదనే రిటర్న్ కేసులు పెడతారేమో అనే బాధ నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్లో అయితే లేదు. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏ ఏ కాలనీలు వస్తున్నాయో, సో నేను నమస్తే మల్కాజ్గిరి ఛానల్, మా ఛానల్ ద్వారా చెప్తున్నా, మీరు గుండె మీద చేసుకొని పోయి మీకున్న ఏదైతే సమస్య ఉందో అక్కడ సిఐ సందీప్ కుమార్ గారికి చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో ప్రత్యేకంగా నేను కూడా ఒకసారి ప్రత్యేకంగా చూడడం జరిగింది. ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే అవతల వాళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళు తప్పు చేసినట్టుంటే తీసుకొస్తాడు, పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి విచారిస్తుండు ఆయన. సో ఆ కంప్లైంట్లు ఇచ్చిన పైన కూడా, ఇచ్చిన వారి పైన కూడా ఒత్తిడి లేదు. సో అందుకే మొన్న కూడా చెప్పిన hats off to CI Sandeep Kumar గారని. ఇట్లాంటి అధికారులు ఆఫీసర్లు ఉంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రజలు నిర్భయంగా పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేస్తారు. పోలీస్ స్టేషన్లో పోతే కూడా గౌరవం దక్కాలి ప్రజలకు, అది దృష్టిలో పెట్టుకోవాలి. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్లో దాదాపు సిబ్బంది అందరూ అక్కడ ఉన్న ఎస్ఐలు, ఏఎస్ఐలు అందరూ మాత్రము సో అక్కడ బాగున్నారని చెప్పుకోవచ్చు. ప్రజల నుంచి అయితే ఏం కంప్లైంట్ లేదు అక్కడ పిఎస్ పైన. ఓకే, నేరేడ్మెట్ ఠాణాలో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో సిఐ సందీప్ కుమార్ బాధితులకు వారి ఖాతాలో తిరిగి జమైన సొత్తు తాలూకు కోర్టు పత్రాలు అందజేశారు. ఈ ఏడాది నేరేడ్మెట్ పరిధిలో 47 మంది బాధితులు సైబర్ మోసగాళ్ల వలకు చిక్కి డబ్బులు పోగొట్టుకున్నట్టు తెలిపారు. బాధితులు రుణ యాప్, కొరియర్ సర్వీసులు, ఓటీపీ తదితరుల ఫోన్ కాల్స్కు ఆకర్షితులై సైబర్ నేరగాళ్ల ద్వారా సొత్తులు పోగొట్టుకున్నట్టు వివరించారు.
బాధితుల ఫిర్యాదులను, సొత్తును పోగొట్టుకున్నట్టు వివరించారు. తానాకు వచ్చిన బాధితుల ఫిర్యాదులను వెంటనే సైబర్ పోర్టల్లో నమోదు చేసి సంబంధిత సైబర్ క్రైమ్ విభాగాన్ని అప్రమత్తం చేయడం ద్వారా పలువురు బాధితులు పోగొట్టుకున్న సొత్తుని నేరస్తుల ఖాతా నుంచి తిరిగి రాబట్టినట్టు తెలిపారు. ఈ విషయంలో కృషి చేసిన హెడ్ కానిస్టేబుల్ కాంతయ్య, నాగలతను సిఐ అభినందించారు. గ్రేట్ వాళ్ళు కూడా. సైబర్ నేరగాళ్లు ఫోన్ కాల్స్కు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడవద్దని, ఎటువంటి అనుమానం ఉన్నా 1930లో ఫిర్యాదు చేయాలని లేదా ఠాణాకు వచ్చి నేరుగా ఫిర్యాదు చేస్తే వారికి సహాయపడతామని సిఐ చెప్పారు. సమావేశంలో ఎస్ఐలు రమేష్, సైదులు పాల్గొన్నారు. సో సూపర్. ఆ ఎస్ఐలు రమేష్, సైదులు కూడా. సో ఎవ్వరు పోతే వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకుంటారు అక్కడ. సో ఇట్లా ఉండాలి. చూడు, 47 మంది బాధితులు ఉంటే సో వాళ్ళకు ఎట్టకేలకు న్యాయం జరిగింది. అందుకే పోలీసులు చెప్తున్నారు పదే పదే, సైబర్ నేరాల బారిన పడకండి. మీకేమైనా ఓటీపీలు వచ్చినా, కొరియర్ సర్వీస్లు మీకు తెలియంది అంటే మీరు ఏమైనా అప్లై చేయండి మీ కొరియర్ సర్వీస్ అని వచ్చినా, లేకపోతే రుణ యాప్ ద్వారా ఏదైనా మీరు లోన్ అప్లై చేసుకున్నా, సో ఇట్లా చాలా ఉంటాయి కాబట్టి సో దయచేసి మోసపోవద్దని మేము కూడా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం.